చూడండి, మనుషులు ఎంత కాలము బ్రతికినా ఒక దినాన్ని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. దానికి కారణం ఏంటో తెలుసా? పాపం వలన వచ్చే జీతం మరణం. ఈ లోకంలో పుట్టిన ప్రతి మనుషుడు పాపం చేస్తున్నాడు. పాపము ద్వారానే ఈ లోకాన్ని విడుస్తున్నాడు. ఆ పాపాన్ని బట్టి మానవుడు చనిపోవద్దని, నిత్య నాశనము నరకానికి వెళ్ళొద్దని, అగ్నిగుండానికి వెళ్ళొద్దని దేవుడే ఈ లోకాన్ని అంతటిని ప్రేమించి మనందరి కొరకై ఈ లోకంలో ఆయన జన్మిస్తూ వచ్చాడు. 2024 సంవత్సరాల క్రితము భూమి మీద మధ్య భాగమైన ఇజ్రాయెల్ దేశంలో జన్మించి మనుషులందరి కొరకు, అనగా మనుషులందరూ చేతులతో చేసిన పాపాల కొరకు చేతుల మేకులు, మనుషులందరూ వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి చేసిన పాపాల కొరకు కాళ్ళ మేకులు, మనుషులందరూ ఆలోచన ద్వారా చేసిన పాపాల కొరకు తలలో ముళ్ళ కిరీటము, మనుషులందరూ శరీరం ద్వారా చేసిన పాపాలు అనగా వ్యభిచారము, త్రాగుడు, మోసము, దొంగతనము, హత్య, ఇలా రకరకాలైన పాపాలు చేసిన పాపాల కొరకు ఆయన ప్రక్కలో బల్లెం పొడవబడింది. ప్రేమైన వాళ్ళరా, ఆయన నోరు తెరవకుండా మౌనంగా ఎందుకున్నాడో తెలుసా? నీ నా పాపం నుంచి విడిపించాలంటే ఆయన రక్తం చిందించాలి. రక్తం చిందించకుండా మానవుడికి పాప క్షమాపణ ఉందంటే లేనే లేదని అందరూ మనకు చెబుతూ ఉన్నారు. ఈ లోకంలో పుట్టిన ఎవరు కూడా మరి ఏ మానవుడు కూడా రక్షించలేరు. దేని ద్వారా అంటే వారి మంచితనం ద్వారా, వారి యొక్క మంచి క్రియల ద్వారా, వారి యొక్క మరి క్షేమకరమైన పనుల ద్వారా ఎవరు కూడా ఎవరిని రక్షించలేరు అని దేవుడు చూసి దేవుడే స్వయాన ఈ లోకాన్ని దిగి వచ్చాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మా ప్రియమైన వారులారా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ జీవితంలో ఆయన ప్రేమ నెరిగేటటువంటి వాడుగా ఉంటావు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ పాపం నుంచి విడుదల పొందేటటువంటి వాడిగా ఉంటావు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని పొందేటటువంటి వాడిగా ఉంటావు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఒక దినాన్ని ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత నిత్య అగ్నిగుండము, మారని వేదన, ఆ దుఃఖం నుంచి నువ్వు విడుదల పొందుతావు. మరి ఎక్కడికి వెళ్తావు తెలుసా? ఆకలి ఉండని రాజ్యంలోకి వెళ్తావు, దుఃఖం లేని రాజ్యంలోకి వెళ్తావు, వేదన లేని రాజ్యంలోకి వెళ్తావు, మరణము లేని రాజ్యంలోకి వెళ్తావు. అదే పరలోక రాజ్యం, అదే స్వర్గం. ప్రియమైన వాళ్ళరా, ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా, ఆ స్వర్గానికి వెళ్ళాలన్నా, ఆ నరకం తప్పించుకోవాలన్నా, మరణం నుంచి విడుదల పొందాలన్నా నీవు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుటయే. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలంటే ఏమైనా మార్చుకోవాలా? పేరు మార్చుకోవాలా? ఊరు మార్చుకోవాలా? ఏం మార్చుకోవాలంటే ఏం మార్చుకోదు. నువ్వు ఎలా ఉన్నావో అలానే నీ పద్ధతి కూడా మార్చుకోవాల్సిన అవసరం లేదు. యేసు ప్రభువా, పాపిన నా కొరకు కూడా నువ్వు శిలువలో రక్తం కార్చావు, చనిపోయే సమాధి తిరిగి లేచావు, నేను నమ్ముచున్నానయ్యా, నన్ను క్షమించండి చాలు. ఈరోజే సూక్ష్మంలో మోక్షం, ఉచితంగా, ఎటువంటి క్రయము చెల్లించకుండా, ఎటువంటి రుసుము చెల్లించకుండా నువ్వు నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా చేయబడి మరి ఈ లోకంలో నెమ్మదితోనూ సంతోషంతోనూ ఆనందించేటటువంటి వాడిగా ఉంటావు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మీ కొరకు ప్రార్థన చేస్తాం.
మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, ఈ స్థలమందు విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. ప్రభువా, ముందుకు వెళ్తుండగా మీ సన్నిధి అనుగ్రహించండి. సమస్తమైన మహిమ మీకు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి గమనించండి.